ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. 26 జూలై 2027 శనివారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏమిటి అనేది తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము, శుక్లపక్షము, శనివారం అవుతుంది ఈరోజు. సూర్యోదయం ఈరోజు శుక్ల విధియ, వర్ష ఋతువు శ్రావణ మాసంలో శుక్ల విధియ అవుతుంది. ఈరోజు రాత్రి 10:43 వరకు ఉంటుంది. తర్వాత అదే వస్తుంది. ఈరోజు ఆశ్లేష నక్షత్రము సాయంత్రం 3:53 వరకు, మధ్యాహ్నం 3:53 వరకు ఉంటుంది. తర్వాత మఘా నక్షత్రం వస్తుంది. కర్కాటక రాశిలో చంద్రుడు 24 జూలై నుంచి 26 జూలై వరకు సంచరిస్తాడు. వర్జం ఈరోజు తెల్లవారుజామున 4:45 నుంచి 6:20 వరకు మరియు తిరిగి 27 రేపు రాత్రి అంటే ఈరోజు రాత్రి తెల్లవారితే ఆదివారం అనగా 4:09 నుంచి 5:45 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము తెల్లవారుజామున 5:53 నుంచి 6:45 వరకు ఉంటుంది. తిరిగి 6:45 నుంచి 7:37 వరకు. అంటే దుర్ముహూర్తము ఈరోజు 5:53 నుంచి 7:37 వరకు వరుసగా ఉంటుంది. ఈ సమయంలో ఆంజనేయ స్వామి ఆరాధన అధిక శుభ ఫలితాలు ఇస్తాయి. రాహుకాలము ఈరోజు ఉదయం 9:08 నుంచి 10:45 వరకు. అమృత గడియలు ఈరోజు మధ్యాహ్నము 2:18 నుంచి 3:53 వరకు. శ్రాద్ధ తిథి శ్రావణ శుక్ల విధియ. ఇక యోగము సిద్ధయోగము ఈరోజు ఉదయం 5:53 వరకు ఉంటుంది. తర్వాత వ్యతిపాత యోగము, కరణము బాలవ 10:59 వరకు. తదుపరి కౌలవ ఈరోజు 10:43 వరకు. సూర్యుడు కర్కాటక రాశిలో 16 జూలై నుంచి 17 ఆగస్టు వరకు సంచరిస్తాడు. గుళికా కాలము ఉదయం తెల్లవారుజామున 5:53 నుంచి 7:30 వరకు. యమగండ కాలము మధ్యాహ్నం 1:59 నుంచి 3:37 వరకు. సూర్యోదయం 5:53 తెల్లవారుజామున ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయము సాయంత్రం 6:51 అవుతుంది. చంద్రోదయము 7:09 ఉదయం అవుతుంది. చంద్రాస్తమయం సాయంత్రం రాత్రి 8:14 అవుతుంది. ఈరోజు ప్రమాణం 12:55, అభిజిత్ లగ్నం 12:22 వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణం 11:02. ప్రయాణాలకు తూర్పు దిశ వారసులు అవుతుంది కాబట్టి ప్రయాణం తూర్పు దిశ ప్రయాణించకూడదు. తప్పని పరిస్థితిలో తూర్పు దిశకు వెళ్ళాలనుకుంటే ఇంట్లోంచి బయలుదేరి వెంటనే ఉత్తరం వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి ఒక రౌండ్ కొట్టిన తర్వాత తూర్పు వైపు వెళ్ళాలి. లేదా ఇంట్లోంచి బయలుదేరే ముందు అల్లం కానీ ఉసిరి కానీ నువ్వులు కానీ తిరిగి బయలుదేరండి. ఏ దిశకు దిశశూలం ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. మామూలుగా అయితే దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులు ఉండే ప్రయాణాలకు మాత్రమే ఇది వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. శనివారం రోజు గాతవారం. ఈరోజు వృషభ, సింహం మరియు కన్యా రాశుల వారికి ఈరోజు గాతవారం అవుతుంది. గాతవారం రోజు కొత్త వస్త్రాలు కొనడము, ధరించడము, కొత్త వాహనాలు కొనడము, నడపడము, కొత్త ఆభరణాలు కొనడము, ధరించడము. అలాగే మొదటిసారి ఏ పని చేయకూడదు. కొత్త విషయాల్లో నూతన గృహప్రవేశాలు, దూర ప్రయాణాలు మొదలైనవి చేయకూడదు. తప్పని పరిస్థితుల్లో ఇంట్లోంచి బయలుదేరి వెళ్లాల్సి వస్తే మాత్రం ఆహారం తీసుకుని బయలుదేరండి. ఇక ఈరోజు శనివారం పఠించాల్సిన స్తోత్రాలు, ఆరాధించిన దైవం ఏంటంటే వెంకటేశ్వర ఆరాధన అధిక శుభ ఫలితం ఇస్తుంది. శ్రావణ మాసంలో వెంకటేశ్వర ఆరాధన, లక్ష్మీ అష్టోత్తర ఆర్చన అధిక శుభఫలితాలు ఇస్తాయి. శనివారం రోజు దుర్ముహూర్తంలో 6 నుంచి 8 వరకు ఉంటుంది కాబట్టి ఆంజనేయ స్వామి తమలపాకులో వెన్నతో అష్టోత్తర ఇతరామార్చన చేస్తే హనుమాన్ చాలీసా పారాయణ లేదా 11 సార్లు హనుమాన్ చాలీసా పారాయణ చేయడం ద్వారా అనారోగ్య సమస్యలు, శత్రుబాధలు, ఎవరికైతే వివాహం ఆలస్యంతో వివాహాల్లో ప్రయత్నాల్లో విజయము, ఉద్యోగ ప్రయత్నాల్లో అపజయం లేకుండా విజయం సాధించడము, అలాగే సంతానం కలగడంలో ఇబ్బందులు లేకుండా సంతానం కలగడము, శత్రుబాధలు తొలగడం, ఇలాంటివి కోర్టు కేసుల్లో గెలవడం వంటి వాటికి ఈ హనుమంతుని యొక్క ఆరాధన అధిక ఉపయోగపడుతుంది. అలాగే మకర, కుంభ, మీన, మేన, సింహ, ధనుసు రాశుల వారికి శని మహర్దశ నడుస్తున్న వారికి ఏళ్ళనాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఉంది కాబట్టి వీరికి శని దోషాల ఉపశమనం కలుగుతుంది. ఇక వీళ్ళు ఏళ్ళనాటి శని ఉండేవాళ్ళు ముఖ్యంగా బద్ధకాన్ని వదలాలి. ఎప్పటి పనులు అప్పుడు పూర్తి చేసుకోవాలి. ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలి. తమకంటే కింది స్థాయి వారిని గౌరవించడం, ధన సహాయం కానీ ఏదైనా వారి సహాయం, మాట సహాయం కానీ చేయడం చేస్తుండాలి. ఈరోజు శనివారం వెంకటేశ్వర ఆలయ దర్శనం చేసుకోవడం అధిక శుభ గోవిందరామపట్నం కానీ శని వెంకటేశ్వర అష్టోత్తరం కానీ నారాయణ వజ్రకవచ స్తోత్రం కానీ పారాయణ చేసుకుంటే మృత్యు దోషాలు తొలుగుతాయి. అలాగే ఈ శ్రావణ మాసంలో వెంకటేశ్వర స్వామికి శనివారం రోజు పిండి దీపం పెట్టడం వల్ల అధిక శుభఫలితాలు లభిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇంకా అధిక శుభఫలితాలు లభించే శివాలయంలో నవగ్రహాల చుట్టూ 27 ప్రదక్షిణాలు చేయండి. శనివారం రోజు చేయడం వల్ల మీకు ఏలినాటి శని దోషాలు, మిగతా ఏ గ్రహ దోషాలు అన్నీ తొలగిపోతాయి. ఇటువంటి వాటికి ఎలాంటి ఖర్చు ఏమీ ఉండదు. దీని గురించి ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఏమీ లేదు. దేవాలయానికి వెళ్ళేటప్పుడు చెప్పులు లేకుండా వెళ్ళడం అలవాటు చేసుకోండి. దుర్గాష్టకం కానీ దుర్గా సప్తశతి పారాయణ చేసుకోవడం వల్ల అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. మీ జీవితంలో అనేక ఇబ్బందుల నుంచి బయటపడతారు. గణపతి కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం వల్ల జీవితంలో వచ్చే సమస్యలకు విఘ్నాలు లేకుండా అన్ని పనులు సాఫీగా సాగిపోతాయి. ఈరోజు పఠించాల్సిన శని గాయత్రి మంత్రం ఏంటంటే ఓం నీలాంబరాయ విద్మహే సూర్యపుత్రాయ ధీమహి తన్నో శౌరి ప్రచోదయాత్. ఓం కాకధ్వజాయ విద్మహే ఖడ్గహస్తాయ ధీమహి తన్నో మంద ప్రచోదయాత్. లేదా భగవయాయ విద్మహే మృత్యురూపాయ ధీమహి తన్నో శౌరి ప్రచోదయాత్. ఈ మూడు శ్లోకాల్లో ఏదో ఒక శ్లోకాన్ని 27 సార్లు జపం చేసుకోండి. లేదా మృత్యుంజయ మహామంత్రాన్ని జపం చేసుకోండి. 27 సార్లు చేసుకోవడం వల్ల మీకు మృత్యుభయాలు తొలగడాక, మృత్యుభయమే కాక లిక్విడ్ క్యాష్ ఇబ్బంది లేని ఇబ్బందులు తొలగడము, దైవ సహాయం లభించడం జరుగుతుంది. శుభమస్తు.